Telangana సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ మహిళా పోరాట శక్తికి ప్రతీక అని అదనపు కలెక్టర్ ఎస్ కిరణ్ కుమార్ అన్నారు. వీరనారి చాకలి ఐలమ్మ 129వ జయంతిని పురస్కరించుకుని గురువారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం సమావేశంలో జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అదనపు కలెక్టరు ఆమె చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అంతకుముందు జిల్లా కేంద్రంలోని వినాయక్ నగర్లో గల చాకలి ఐలమ్మ విగ్రహానికి నిజాం అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, నగర మేయర్ దండు నీతు కిరణ్, అదనపు కలెక్టర్ కిరణ్ కుమార్ తదితరులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో జ్యోతి ప్రజ్వలన చేసిన అనంతరం కలెక్టర్ మాట్లాడారు. చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాడిన వీర వనిత అని కొనియాడారు. మహిళా పోరాట శక్తికి ప్రతీకగా నిలిచిన చాకలి ఐలమ్మ దొరల ఆధిపత్యానికి వ్యతిరేకంగా జరిగిన రైతాంగ పోరాటానికి ఊపిరిపోసిన యోధురాలని గుర్తు చేశారు. ఐలమ్మ చూపిన తెగువ, శౌర్యం, ధైర్యం ప్రతి ఒక్కరిలో ప్రేరణ కల్పించిందని అన్నారు. ఆమె పోరాట స్ఫూర్తిని నేటి తరం పుణికి పుచ్చుకోవాలనే భావనతో ప్రభుత్వం చాకలి ఐలమ్మ జయంతిని అధికారికంగా నిర్వహిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం జిల్లా అధ్యక్షుడు గూపన్పల్లి శంకర్, ప్రధాన కార్యదర్శి ఫతేపూర్ నరేష్, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు నల్లగంటి శ్రీలత, రాష్ట్ర కార్యదర్శి చెప్పేల భిక్షపతి, సామాజిక కార్యకర్త బంగారు సాయిలు, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు బుస్స ఆంజనేయులు.
చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా nizamabad జిల్లా రజక సోదర సోదరిమణులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, చాకలి ఐలమ్మ మనందరినీ ఒక స్ఫూర్తి. అప్పటి నిజాం ప్రభుత్వ హయాంలో మరియు రజాకర్లు ఆనాటి నిజాం ప్రభు కాలంలో గ్రామంలో ఉన్న పెత్తందారులు కానీ భూస్వాములు కానీ వెట్టి చాకిరీ చేయించే రోజులలో వారికి తిరగబడి దున్నేవాడిదే భూమి అని భూ పోరాటం చేసిన వీరవనిత చాకలి ఐలమ్మ.
ముఖ్యంగా ఈరోజు మహిళలందరికీ కూడా ఆమె ఒక మార్గదర్శకురాలు, స్ఫూర్తిదాయకురాలు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఏదైతే మహిళలకు ఇస్తున్న ప్రత్యేకమైన స్థానము, chakali ilamma కానీ రుద్రమ కానీ మీరందరికీ మీరు స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని నేను కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా chakali ilamma ఆమె పోరాట పటిమతోటి భూస్వాములు ఒక భూ పోరాటం, అది భూ పోరాటానికి ఒక నాంది పలికింది ఆ రోజులలో. మరి ఒక్కసారి ఆమె జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా రజక సోదర సోదరులకు, ఇందూరు నగర్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.